అసలే తాడు దెబ్బ నిద్రపోతలేడు అనుకున్న కావాలి కాదు కావాలి పండు మళ్ళీ వండుకున్నాను.
రామ ఓ రామ అయోధ్య రఘురామ. లంజ గురి కొడతాను. మెల్లగా లేచిపోతా.
ఆహా.
ఇక రామ ఓ రామ అయోధ్య రఘురామ. మళ్ళా కసేపటికి మళ్ళీ లేచిండు. ఇక ముసలాగి నమ్మతలేదు. అది వేయింది కడప కట్టమంటాను అనుకున్నది.
ఈ తాడమ మీ నామనుకోడు గుర్రు కొడతాడు, మీరు అసలు పాలన నమ్ముతాడు. వీడు ఎప్పుడు ఏ రాత్రి ఏం చేసే తెలియదు. దాని కూడా ఎట్ట పోతే కడప కట్ట మండుకుంటా ఇక నేను కడపకు అడ్డగోలు పండుకుంటా ఉన్నాయి. అవి ఎందుకంటే లంచ కొడుకు నచ్చినప్పుడు నాకే ఎదుర్కొని కాళ్ళు తాగితే అప్పుడు తెలివి కత్త అనుకున్నది.
కడపకు అడ్డగోలు పండుకుంటా ఉన్నది. అది లేచి కడప కట్టమన్నది. అయితే నన్ను నమ్ముతలేదు. తర్వాత కట్టమన్నది అనుకున్నాం అయిపోతా. అయ్యోనే దేవుడా అయిపోతాడు. మెల్లగా లేచిండు, మెల్లగా లేచిండు, బొడ్ల కత్తి పెట్టుకున్నాడు. ఇది బాత్రూమ్ అయిపోయినట్టున్నదే పాట సాంసేపు చూస్తున్నది. అయ్యోనే కడప కట్టమన్నది కదా లంచం ఉండా ఎట్లా పోవాలి? నీ అక్క ఇది నాకు పెళ్ళం అయితా, దీనికి వెళ్ళి దాటిపోతా. వాడిని చంపినా కాదే నా పెళ్ళమే, దీనికి వెళ్ళి దాటిపోతా. అయ్యోనే దేవుడా మెల్లగా కాలు ఇచ్చిండు, మీదికెలా చేసిండు. లంచం ఉండ లేచింది అనుకో ఇట్టే కూర పడతా, ఇట్టే కూర పడితే దాన్ని దూకుతా లాగైతే పిడా దత్తది అనుకున్నాడు. ఇట్టే కూర పడతా అనుకున్నాడు. ఇక కారు కారు పని మంచిగా కనట్టుకున్నాడు. దానికి మెల్లగా దాటిండు. కొడుకు ఉన్నారు నాయన రూము కాడే కట్టారా, కొడుకు ఉన్నారు నాయన.
కొడుకు ఉన్న రూమకాడికి వచ్చిండు, తలుపు కొట్టిండు. నా కొడుకు వస్తాడు, బొద్ద ఉన్న కత్తిలిస్తా, నా కొడుకును కొడతా అనుకొని ఈ తలుపు కొట్టిండు. తలుపు కొడితే అద్దు మరొస్తే తలుపు కొడితే
అప్పుడు మరాఠీ రాజు వండుకొని ఉన్నాడా? అవు ఎవరో తలుపు కొడతానని నిమ్మవాది ఏనాడు మాత్రం ధన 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 తలుపు వేడికి ఎలా వచ్చింది. రెండు తలుపులు తీర్చిందిగా. అయ్యో తలుపులు తెరిచే వరకు ఏనాడు మాత్రం మామ కనబడ్డ. మామ
నా కొడుకు వస్తాడేమో, కొడుకును కొట్టి చంపుదామని నేను అనుకున్నా. కానీ కొడుకు కాదు కోడలు వచ్చింది. అవో దీనిని చంపుతా, ఇది నాకు భార్య కావాలి, వాడిని చంపాలి నేను అనుకున్నాడు మరాఠీ వాడు.
మామా మైబూత్ రాజా, ఈ అర్ధరాత్రి ఎందుకు వచ్చినవే?
అర్ధరాత్రి అవుతుందా? అరే నేను తెల్లారిపోతుంది అనుకున్నా, 7 4 అవుతుంది కాబట్టి అనుకున్నా. మరి ఎందుకు వచ్చిన మా అన్నది అబద్ధం చెప్పిన అతికితట్టు ఉండాలనుకున్నాడు మరాఠీ రాజు. ఓ కోడలా, ఎప్పుడైనా నేను పొద్దుగాల ఇంటికి వెళ్ళి బయటికి వెళ్ళేటప్పుడు నా కొడుకు మరాఠీ రాజు ముఖం చూసినాకనే నేను బయటికి పోతా. బయటికి పోతే నాకు పైన కాడ ఏ హాని కలగదు, నాకు మంచి జరుగుద్ది. అందుకే కొడుకు ముఖం చూసిపోదా నేను వచ్చిన.
మీ బాబు మరి నా భర్త లేపాలా?
ఎవరు
నీ కొడుకును.
దబ్బనేది పోతుంది, లేపుతుంది. లంచ కొడుక వాడికి నాకు పడనే పడదా. నా మొక్కను ఎప్పుడైనా చూసినావురా? ఆ లంచకు నన్ను దొక్కి చంపుతాడు, వాడిని నాకు పడది. కానీ కొడలా నిద్రపోయిన వాళ్ళు లేపితే అర్ధ హౌస్, నిద్రపోయిన లేపితే అర్ధ హౌస్.
అరదాస్
నేనన్నా పని పోతన్నా పాట పోతన్నా, లేచినాకనే చూసిపోతా తీ అన్నాడు. నమ్మింది ఆ బిడ్డ చూడు. ఆనాడు అట్లా గడిచిపోయింది. ఆనాడు అట్లా గడిచిపోయిందా? ఇక మళ్ళా తెల్లారి మళ్ళా ఎప్పుడు వండుకున్న కానీ చూడు మైపోతా మహారాజు. లక్ష్మీదేవి కావాలి కాదు, కావాలి కాదు, నిద్ర రోజు కావాలి కాదు, ఎంతసేపు ఎన్ని రోజులు కాస్తుంది కావాలి మా చెక్క అన్నట్టు దానికి.
ఇంతే అనుకుంటుంది.
అద్దు మా రాత్రి లేచిండు, కొడుకు ఉన్న రూము కాడికి వచ్చి టపా టపా తలుపు కొడితే ఎవరు మంత్రులు ఇట్లా రావద్దు నాతో ఏం పని పెడతా ఊరెలా రాదునైతే గానాడు నిమ్మవతి వండుకున్నది. మరాఠ రాజు లేచి వచ్చినాడు. కళ్ళు మూతుకుంటా తెరుచుకుంటా మూతుకుంటా తెరుచుకుంటా వచ్చిండు. రెండు తలుపుల కుల్ల ఏది కడప అవతల ఒక్క అడిగేసిండు. కడప అవతల ఒక్క అడిగేసి కన్ను నలుచుకుంటాడు. గిదే టైం అనుకున్నాడు మైపోతా మహారాజు. గొడ్డ ఉన్న కత్తి తీసిండు, కొడుకు డొక్కలు నాటినాడు. ఒక్క చుట్టూ తిప్పితే పట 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 పేగులు తెగినాయి. వాడు దొంగలే ఉరికిండు. చప్పుడే కచ్చిన ఎరగనట్టు భార్య పక్కలో వండుకున్నాడమ్మా. భార్య పండు చూడు మైపోతే రాజు ఎప్పుడు వండుకున్నాడు.
ఆనాడు మరాఠీ రాజు
ఆనాడు చూసిన మరాఠీ మహారాజు విలవిల విలవిల నల్లాడిండు మరాఠీ మహారాజు. ఇక తడి మీద ఒరిగినాడు ఒరిగినాడు అంటాని మరాఠీ రాజునమ్మ. ఇక ఓ బామ నిమ్మవాది నిమ్మవాద బామా నిమ్మవతి బామా నిమ్మవతి ఎవడో నన్ను పగదారి నా డొక్కలో నాటిండు.
అయ్య పండుకున్న బిడ్డ నాట ఓ దేవుడా, అయ్య పండుకున్న బిడ్డ నాట నారాయణ. దిగులు పడి లేచిందో ఏనాడు బామా బామ నిన్ను బతకలేని వాని ఎలిగెత్తి గీకలు పెట్టినప్పుడు ధన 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 ఏనాడు పండుకున్న బిడ్డ భర్త బేడి ఏర వచ్చింది అమ్మా. డొక్కలోన కడగవు నాటున్నదయ్యా, ఎవరయ్యా నీ ప్రాణం తీసిన వాళ్ళు ఏనాడు మాత్రం అయ్యో పాలనలో ఏనాడు ఉన్నవనుకున్నది.
బామా నిమ్మవతి దేవిని కడదు నించుక విలవిల ప్రాణం వల్ల విడిచినాడు. ఆ విలవిల ప్రాణం వల్ల విడిచినాడు. ఆ లంచమోదలు చేసేది మరి గాడి విలవిల ప్రాణం ఎప్పుడు చేసిండో భర్త తల తీసుకుని తల మీద పెట్టు తొడ మీద పెట్టుకొని నాదా నాదా ఏడుతా అంటే అత్త లక్ష్మీదేవి అత్త లక్ష్మీదేవి నీ కొడుకు ప్రాణం ఎవరో తీసిరంటే
అరే అరే మరి ఆనాడు అనుకున్న మాలాచింది దేవి నా కోడలు ఎందుకు ఎడతాను దబా దబా కోడున్న కొడుకున్న గది వేడికి వచ్చే వరకు కొడుకు రక్తమండలంలో ఉన్నాడే అవ్వా. నా కొడుకురారా కొడుకో మారాటి రాజా, నా ప్రాణం ఎవరో కొడుకో, నా ప్రాణం తీసే కదరా.
రాజా
రేపు రేపటి కల్లా నేను మసాలా పడితే నన్ను అరుచుకునే వాళ్ళు నాకు ఎవరున్నారు కొడుకు. కొడుకు లేని
వాళ్ళు ఏడుతాడే మైపుత రాదనుకున్నాడు. దెబ్బ నేను ఏడవపోయి నేను పోయి ఏడవపోతే నిండత నా మీదకి రాదా? ఏందో అలికి రైతుంది ఏందో అలికి దెబ్బ మైపుత రాదు వచ్చిండు. ఇక మైపుత రాదు కూడా వచ్చినాడు. ఏందే ఏడతానో పిచ్చాను ఎందుకు ఏడతాను అంటే
ఏం చేయాలంటే మన కొడుకును ఎలాంటి కొడుకు చంపాడు నా అయ్యా.
నా కొడుకు నీ ప్రాణం ఏందా కొడుక నా కొడుక
ఇవ నోట్లే ఉత్తవత్తురా కొడుకు, నా కొడుక చంపిన నోట్లే
ఎవరినంటే చంపినాడు నేనే చంపిన లంచం నా నోట్లో వచ్చేస్తున్నాను. ఈ నా నోట్లో పోతుంది సార్
నిన్నేవాడు చంపిండు కొడుకు నా కొడుక.
నా కొడుక ఈ
వాని మొల్లారేపు చెట్టు వేయరా కొడుకు చంపినని
ఎవరు మొదతారా? నేనంటే ఇది నా మొదలరా చెప్తా. నా కొడుక నువ్వు కోరడు కొడుకున్నావు రా కొడుక ఈ నా కొడుక నువ్వు చెట్టంత కొడుకు చెల్ల కలుతీవా కొడుక ఈ నా కొడుకు
నా కొడుక వాడు నిన్ను ఏ లంచ కొడుకో తప్పిండు కొడుకో నా కొడుక.
వారి చేతిలో చెట్టలు
వాని చేతిలో చెట్టలు పుట్ట కదరా కొడుక నా కొడుక.
వారి రెక్కలు
అని కుట్టది రోగం వస్తుందిరా కొడుకో నా కొడుక. ఎక్కలు బొక్కలు చేసి సాధన కాదు కొడుకో నా కొడుక.
వారి రెక్కలు కాదు కొడుకు.
సాధన రెక్కల్లా రేకంప కొట్టరా కొడుకు నా కొడుక.
వాని పాప
వాని పాపలు అవుతాయి కదరా కొడుకు. నా కొడుకు చంపినాడు.
ఎవరి పాపరా?
వాని గుడ్లు కూలా కదరా కొడుక.
ఎవరి
నా కొడుకు చంపినాడు.
అవన్నీ అయితే
అని వగలేని
కానీ కానీ దానం చేయాలంటే అవగాహన మాత్రం చేయాలంటే అవోని అబద్ధ వాళ్ళ లచ్చ అద్దుల వద్ద పడుతున్న లచ్చ బయట పడుతుంది. కానీ కానీ దానం చేద్దాం దానం చేద్దాం అంటారు. గాడు మరాఠీ మహారాజు దానం వల్ల చేస్తా ఉన్నారా? రామ రామ జయ రామ రామ. మరాఠీ రాజు నైనా దానం చేస్తా ఉన్నారమ్మా. దానం చేసి దానం.